చేరువచ్చిన మీ అందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన ఘనమైన నామమున శుభములు, నా నిండు వందనాలు. అందరికీ వందనాలమ్మ. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము రెండు మూడు నాలుగు వచనాలు. దావీదు కుటుంబంలో దావీదు యొక్క భార్యల గురించి మనం వింటూ మొదటిగా మీకాలు గురించి మనం విన్నాం, రెండవది అబీగయీలు గురించి మనం విన్నాం. ఇప్పుడు మూడవ భార్య బత్షెబ. ఏం పేరు? బత్షెబ గురించి చాలా క్లుప్తంగా వివరించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నా. ఒక మూడు మాటలు చెప్పి నన్ను ముగిస్తా. వసంతకాలమున యుద్ధాలు అనేది జరగటం పరిపాటి. దావీదు సైన్యాధిపతి పేరు యోవాబు. యోవాబు యుద్ధంలోనికి వెళ్ళిపోయాడు. యుద్ధంలోనికి వెళ్ళి అమ్నోను వాళ్ళతో భీకరమైనటువంటి యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కొనసాగిస్తున్నటువంటి క్రమంలో దావీదు ఏం చేయాలంటే యుద్ధంలో ఉండాలి. లేకపోతే దావీదు గురించి ఒక చక్కటి మాట రాయబడి ఉంది, ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చూడండి. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం.
సాయంకాలమున
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు చాలు.
మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
దావీదు గురించి రాయబడిన మాట, దావీదు అంట ఉదయమున, సాయంకాలమున, మధ్యాహ్నమున చక్కగా పాటలు పాడుతూ ప్రార్థన చేయటం అనేది దావీదుకు అలవాటు. దినమునకు ఏడు మార్లు స్తుతించేవాడు, మూడు మార్లు ప్రార్థించేవాడు. ఎంత గొప్ప వ్యక్తో దావీదు. యాక్చువల్గా దావీదు అయితే యుద్ధంలో ఉండాలి, లేకపోతే ఇక్కడ రాయబడిన మాట ఒకోనొక దినమున, రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో ఒకోనొక దినమున ప్రొద్దుగ్రుంకి వేళ, చక్కగా ఈ సమయంలో సాధారణంగా చెప్పాలంటే ప్రార్థనలో ఉంటాడు, లేకపోతే యుద్ధంలో ఉండాలి. అటు కాకుండా ఇటు కాకుండా చక్కగా పడక మీద నుంచి లేచి రాజనగరి మిద్ది మీదకి ఎక్కి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సాతాను చేసేటువంటి ఒక మంచి పని ఏంటంటే, మనము ఎప్పుడూ ప్రార్థనలో ఉండాలి, దేవునిలో మమేకమై ఉండాలి. దాని నుంచి మనం ఎప్పుడైతే దూరం అవుతామో వెంటనే సాతాను పాపంలో పడేస్తాడు. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు.
ఎప్పుడు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము దావీదు ప్రార్థన చేస్తాడు. ఆ ఒక్కరోజే బద్ధకంతో ప్రార్థన చేయకుండా చల్లగాలి కోసం పైకి వెళ్ళాడు. అదే దావీదు జీవితంలో పెద్ద పాపమై కూర్చుంది. మిద్దె మీదకెక్కి అటు ఇటు తిరుగుతున్నటువంటి ఈ సమయంలో బత్షెబ ఏం చేస్తూ ఉంది అంటే స్నానం చేస్తూ ఉంది. స్నానము చేస్తున్నటువంటి ఈ క్రమంలో ఆమె గురించి రాయబడిన మాట మూడవ వచనంలో, ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి. ఇక్కడ దావీదు జీవితము నాశనమైపోయింది. దావీదుతో పాటుగా బత్షెబ జీవితము కూడా నాశనం అయిపోయింది. బత్షెబ యొక్క ఇల్లు ఎక్కడ ఉందంటే ఊరికి దూరంగానో లేకపోతే మామూలు కాలనీలోనో బత్షెబ ఇల్లు లేదు. బత్షెబ యొక్క భర్త ఎవరు అంటే ఉరియా. ఈయన ఎవరు అంటే ఇతను ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. దావీదుకి ఒక సైన్యం అనేది ఉంటుంది. దావీదుకున్నటువంటి లక్షల కాల్బలంలో బహు ప్రాముఖ్యమైన ముప్పై ఏడు మంది సైన్యం ఉంది. లక్షల్లో ముప్పై ఏడు మంది అంటే ఎంత వడపోస్తే, ఎంత టాలెంటెడ్ అయితే ఆ ముప్పై ఏడు మందిలో ఉంటారు. రెండవది, దావీదుకి చాలా టచ్లో ఉండేవాడు. రెండవది, ఉరియా యొక్క తండ్రి దావీదుకు పరిపాలనలో సలహాలు ఇచ్చేవాడు. అలాంటి దావీదుకి దగ్గర ఉన్నటువంటి కుటుంబము ఈ ఉరియా బత్షెబాల కుటుంబం. మూడవది, ఈ ఇల్లు ఎక్కడ ఉంది అంటే రాజు మిద్ది మీదకి వెళ్తే కనపడే అంత దగ్గరగా ఉంది. రాజు యొక్క దగ్గరలో ఏ ఇల్లు పడితే ఆ ఇల్లు ఉండదు. చాలా ప్రముఖుల ప్రాముఖ్యుల ఇల్లు మాత్రమే ఉంటుంది. రెండవది, చాలా ధనవంతులు, కొంచెం హై ప్రొఫైల్ ఫ్యామిలీస్ మాత్రమే అక్కడ ఉంటాయి. అలాంటి హై ప్రొఫైల్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి ఆ ఇళ్ళ మధ్య మీరు ఏమనుకోకుండా ఒకసారి ఆలోచించండి, బత్షెబకు తెలియదా స్నానం చేస్తూ ఉంటే ఇన్ కేస్ రాజే కాదు ఆ మిద్దె మీదకి ఎవరు వెళ్ళినా కనపడుతుందన్న సంగతి బత్షెబకు తెలియదా? బత్షెబ ఒక్కతే నాశనం అయిపోయిందంటే పాపం అభం శుభం తెలియనటువంటి ఉరియా చాలా దారుణాది దారుణంగా కిరాతకంగా అన్యాయంగా చంపబడ్డాడు. అలా చంపబడడానికి గల కారణం ఎవరంటే బత్షెబనే.
తర్వాత మొదట్లో అయితే బత్షెబ అవమానపరచబడింది, కానీ ఆమె యొక్క జీవిత చివరి దశలో స్త్రీలో ఎవ్వరికి లేనటువంటి గొప్ప ధన్యత ఆమె పొందుకుంది. కానీ ఈ ప్రాసెస్లో ఆమె బాగానే ఉంది, కానీ ఆమె వల్ల కుటుంబము నవ్వులు పాలైపోయింది. మీరు చేసేటువంటి ఆ వస్త్రధారణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అన్ని విషయాలు తెలుసు, కానీ సాతాను యొక్క చిన్ని చిన్ని ఆ లుసుకులను గమనించి దాని ద్వారా మీకు ఇబ్బందులు తీసుకొస్తుంది, కుటుంబానికి ఇబ్బందులు తీసుకొస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. బత్షెబ విషయానికి వద్దాం. స్నానం చేస్తూ ఉండగా పైన ఉన్నటువంటి రాజు చూశాడు. ఆమె గురించి రాయబడిన మాట, ఆమె బహు సౌందర్యవతి అయ్యుండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకున్నటకై ఒక దూతను పంపాను. చూసారా, చిన్న మిస్టేక్. ఆ టైంలో యుద్ధంలోనూ ప్రార్థనలో ఉండవలసిన దావీదు వెంటనే దూతను పంపించారు. ఆ స్నానం చేస్తున్నటువంటి స్త్రీ ఎవరో కనుక్కుని నాకు సమాచారం చెప్పండి. సమాచారం చెప్పనంటే ఆ దూత తెలుసుకుని అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఉరియాకు భార్యనైన బత్షెబ అని తెలియచేయగా, కొంత లక్షల సైన్యంలో ముప్పై ఏడు మంది ప్రాముఖ్యమైనటువంటి సైన్యంలో ఉరియా ఉన్నాడు. ఈ ఉరియా భార్య బత్షెబ అంటే ఈ ముప్పై ఏడు లక్షల మంది సైన్యం తెలియకపోవచ్చు రాజుకి, కానీ ఫిల్టర్ చేస్తే ఫిల్టర్ చేస్తే మిగిలిన ఆ ముప్పై ఏడు మంది రాజుకు తెలియకుండా ఉంటారా? తెలుసు. రెండవది, ఉరియా యొక్క తండ్రి గురించి రాయబడింది. ఈయన రాజుకు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చారు. దగ్గర సం కుటుంబం, రాజు దర్బారుకు దగ్గరగా ఉన్నటువంటి family, high profile family. Bathsheba చేసినటువంటి చిన్న తప్పిదం బత్షెబనే కాదు, దావీదును కూడా ఏం చేసింది? చరిత్రహీనుడిగా చేసింది. కుటుంబంలో శోధనలు వస్తాయంటే, మీ జీవితంలో ఇబ్బందులు వస్తాయంటే, స్త్రీలారా, సేవకునిగా చాలా జాగ్రత్తగా చెప్తా ఉన్నా, అభ్యర్థిస్తూ ఉన్నా. నేను ఎప్పుడు ఇలాంటి వచనాలు అంశాలను తీసుకురాలేదు, కానీ బత్షెబ విషయంలో చెప్పాల్సి వస్తుంది. మీ వస్త్రధారణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీ ఆలోచన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీ నడవడిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీ యొక్క సహవాసం విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. రోజులు ఎలా ఉన్నాయంటే చాలా దారుణాది దారుణంగా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీ పక్కల వారు మిమ్మల్ని ఇబ్బందుల్లోనికి నెట్టేటువంటి పరిస్థితులు మనం అది చూస్తూ ఉన్నాం. స్త్రీలారా, తల్లులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దావీదుకు వద్దాం.
దూత సమాచారం తెలియగానే, అయ్యో ప్రాముఖ్యమైనటువంటి ఉరియా భార్య, ఈమె విషయంలో నేను ఇలా ఆలోచించానని తప్పు చేశాను అనుకుని అప్పటికప్పుడే బత్షెబను వదిలేస్తే దావీదు జీవితం ఇంకోలాగుండేది. కానీ ఏం చేశాడో తెలుసా? ఆమెను తన యొద్దకు తీసుకురాగా దావీదు ఆమెను శయనించినట్లుగా మనం చూస్తాం. పదహారు వచనంలో యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఉరియాను పంపెను. ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి, హిత్తీయుడగు ఉరియాయును హతమాయెను. బత్షెబ తప్పు, అమాయకుడైనటువంటి ఉరియా. సమయం అయిపోయింది కాబట్టి నేను కొంచెం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. తప్పు చేసిన తర్వాత దావీదు ఉరియాను కబురంపుతాడు. ఉరియా వస్తాడు, దావీదుతో పాటు భోజనం చేస్తాడు. భోజనం చేసిన తర్వాత నువ్వు యుద్ధం చేసావు కదా, కొంచెం రెస్ట్ కావాలి కదా, నువ్వు ఇంటికి వెళ్ళి అంటాడు. కానీ ఉరియా అంటాడు, అయ్యా అక్కడ యుద్ధం జరుగుతూ ఉండగా నేను ఇంటికి వెళ్ళి ఎలాగో నా భార్యతో కాపురం చేస్తానయ్యా, నేను ఇక్కడే ఉంటాను అంటాడు. రెండు రోజులైనా సరే ఉరియా వెళ్ళడు. మళ్ళా తీసుకొచ్చి ఉరియా నువ్వు ఎలాగ ఇంటికి వెళ్ళలేకపోతున్నావు కదా, యుద్ధానికి వెళ్ళు అని ఒక లెటర్ రాసి ఉరియాకి ఇచ్చి పంపిస్తాడు. ఆ లెటర్లో ఏముంటుందో తెలుసా? యోవాబు యుద్ధం జరుగుతుంది కదా, యుద్ధంలో డేంజరస్ ప్లేస్లో ఎవరిని పెట్టాలి? ఉరియాని పెట్టు అని లెటర్ రాసి ఆ లెటర్ని మళ్ళీ ఉరియాకిచ్చి పంపిస్తాడు. చూసారు ఎంత కిరాతకంగా దావీదు అయిపోయాడు. దావీదు చెప్పినట్లు యోవాబు చేస్తాడు. అమ్మోనులతో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో ఉరియా చనిపోవటం అనేది మనం చూస్తాం. చనిపోయిన తర్వాత ఎంత దారుణాతి దారుణముగా ఈ బత్షెబ యొక్క జీవితం ఉంటుందంటే, ఇరవై ఆరో వచనంలో ఉరియా భార్య తన భర్తయగు ఉరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను. అంగలార్పు కాలము తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెకు తన నగరుకు తప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. నా భర్త చనిపోయాడు అయ్యో అని బాధపడుతూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చాల్సినటువంటి బత్షెబ పోయింది, దావీదుతో పాటు నగరికి వెళ్ళిపోయింది. ఎంత భయంకరంగా బత్షెబ దావీదు యొక్క జీవితం అయిందో చూడండి. ఇదంతా జరగటం దేవుడు చూడలేదనుకున్నాడు. మనం ఆదివారం ధ్యానించేటువంటి నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి దావీదుని హెచ్చరిస్తూ ఉంటాడు, నువ్వు చేసింది తప్పు అని. ఎప్పుడైతే నాతాను ప్రవక్త దావీదును హెచ్చరించాడు, వెంటనే దావీదు మనందరికీ తెలిసినదే, పడక తేలునంతగా కన్నీటితో ప్రార్థన చేస్తాడు, దేవా నేను తప్పు చేశాను, దయతో నన్ను క్షమించు.
దావీదు చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి దావీదు యొక్క తప్పు నుంచి విడుదల కలిగిస్తాడు. పన్నెండవ అధ్యాయంలోనికి వద్దాం. పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యాక్చువల్గా బత్షెబ గురించి మనము ధ్యానించాల్సిన అవసరం లేదు, కానీ ఒక హెచ్చరికలాగా ఉంటుందని దేవుని యొక్క ప్రేరేపణ కలిగించాడు. రెండవది, దావీదు తర్వాత మనం ధ్యానించే మూడవ రాజు ఎవరంటే సొలొమోను. సొలొమోను యొక్క తల్లి ఎవరు అంటే బత్షెబ. బత్షెబ ఎంత తప్పు చేసినా, దావీదు మించి తప్పు చేసినా ఒప్పుకుని విడిచిపెట్టేస్తే దేవుడు వదిలిపెట్టేస్తాడా అంటే మనం ఆలోచించే ఆలోచన చాలా తప్పు. ఇక్కడ రాయబడినటువంటి కొన్ని మాటలు చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నా. దేవుడు నాతాను ప్రవక్తను పంపించాడు, దావీదుతో చెప్పాడు, దావీదు నువ్వు చేసిన తప్పు అని. దావీదు తన తప్పు ఒప్పుకున్నాడు, ప్రాయశ్చిత్తం పొందాడు. కానీ దేవుడు పనిష్మెంట్ ఇవ్వటం మాత్రము వదిలిపెట్టల. అందుకే చేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం. వెంటనే దేవా ఏదో తెలుసో తెలియక ఈ తప్పు చేసేసాను క్షమించేయంటాం. మళ్ళీ ఇక నుంచి అసలు తప్పు చేయకూడదని ఫిక్స్ అయిపోతాం. రెండు రోజులకు మరలా ఏదో చిన్న మిస్టేక్ చేస్తాం, అది వదిలేసేయండి, ఇక నేను తప్పు చేయనంతే ప్రార్థన చేస్తాం. మళ్ళీ రెండు రోజులకు మళ్ళా ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకుని విడిచిపెడితే దేవుడు కరుణించేస్తాడు అనుకుని అలా ప్రాసెస్లో వెళ్ళిపోతున్నాం. అది చాలా తప్పు విషయం. ఏంటంటే దేవుడు మన పాపంలో ఒప్పుకుని విడిచిపెడితే క్షమిస్తాడు, కానీ శిక్ష మాత్రము కంపల్సరీ. దాంట్లో దావీదు పరుపు తేలేంతగా ప్రార్థన చేశాడు, దేవుడు మాట్లాడాడు, దావీదు నీ పాపములు క్షమించనని చెప్పాడు. కానీ పనిష్మెంట్ మాత్రం వదల. నాలుగు పనిష్మెంట్లు ఇచ్చాడు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు పనిష్మెంట్లు. నాలుగు ఒకసారి చదివించి నన్ను ముగిచ్చేస్తా, సమయం ఏంది కాబట్టి. మొదటి పనిష్మెంట్ అంటే అంటే రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనం, నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము. మొదటి పనిష్మెంట్ అంటే అంటే నువ్వు చేసినటువంటి తప్పును బట్టి నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధమే. రెండవ పనిష్మెంట్ అంటే అంటే నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును చాలరా. రెండవ పనిష్మెంట్ అంటే అంటే నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయమును పుట్టింతును. దావీదు తర్వాత దావీదు కాలంలో యుద్ధాలు చూస్తాం, సొలొమోను కాలంలో యుద్ధాలు చూస్తాం, యెరోబాము, యోబాము ఇలా చాలామంది రాజులు మనం చూస్తాం. తర్వాత యాభై రెండు రాజులు మనం ధ్యానిస్తూ ఉంటాం, ఎన్నో యుద్ధాలు చూస్తాం. రెండవ పనిష్మెంట్ అంటే నీ ఇంటి వారి మూలంగానే నీకు అపాయం. ఎవరి వల్ల కలిగింది దావీదుకి వాళ్ళ ఇంటి వారి మూలంగా? కొడుకే. దావీదు కొడుకు అయినటువంటి అబ్షాలోము, భార్యలైన తర్వాత మనకు కుమారులు వస్తారు. అబ్షాలోము రాజ్యాన్ని ఆక్రమించాలనేటువంటి ఉద్దేశంతో దావీదుకు ఇబ్బంది చేస్తే, ఒకటి సౌలు కారణంగా అరణ్య పాలయ్యాడు, రెండవది సొంత కొడుకైనటువంటి అబ్షాలోము కారణంగా అరణ్యానికి వెళ్ళిపోయాడు. మూడవ పనిష్మెంట్ చూద్దాం. మూడవ పనిష్మెంట్ దాన్ని కంటిన్యూ చేస్తే, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వారికి అప్పగించెదను. తన ఇంటిలోనే తన కొడుకే తన సొంత సహోదరునే శయనిస్తాడు. నాలుగవ పనిష్మెంట్ చెప్పి నేను ముగిస్తాను. పదిహేనవ వచనంలో, నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో, దావీదు బత్షెబల యొక్క సంతానం మొత్తము ఐదుగురు ఐదుగురు అయితే దావీదు బత్షెబల యొక్క మొదటి కొడుకు చనిపోతాడు. దావీదు బత్షెబలు చేసినటువంటి తప్పు వల్ల ఎన్ని శిక్షలు వచ్చాయి? నాలుగు శిక్షలు. ఒకటి, ఇక నుంచి నీవు నీ కుటుంబం ఎప్పుడు యుద్ధాలే. రెండవది, నీ వల్లే నీ కుటుంబంలో వారి వల్ల నీకు అపాయము, నీ కుటుంబంలోనే ఈ యొక్క వ్యభిచారం అనేది బహు దారుణంగా ఉంటుంది. నాలుగవది, నీ యొక్క మొదటి బిడ్డ చచ్చిపోతాడు. తప్పు చేసి దేవా నేను తప్పు చేశాను క్షమించండి అంటే క్షమిస్తాడు, కానీ శిక్ష విషయంలో మాత్రం దేవుడు రాజీ పడడు. కాబట్టి ప్రియ సంగమా, సేవకునికి అభ్యర్థిస్తూ ఉన్నా, ఇదే లాస్ట్ తప్పు, ఇదే లాస్ట్ తప్పు అంటూ పాపాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావేమో. దావీదు చేసిన ఒక తప్పే నాలుగు శిక్షలు వేశాడు. మనము తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేస్తా ఉన్నామో, దాని పర్యవసానముగా ఎన్ని శిక్షలను ఎన్ని పనిష్మెంట్లు మనకు తెలియకుండా మనము అనుభవిస్తున్నామో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఇకనైనా తప్పులను చేయటం వదిలిపెట్టేయండి. మన తప్పు మనం బాగానే ఉంటాం, తర్వాత మన బిడ్డలు ఇబ్బందులు పాలవుతారు. ఇక్కడ దావీదు బత్షెబల యొక్క పాపం వల్ల నాలుగు శిక్షలను నాలుగు ఎవరికి తగిలాయి? మొదటి కొడుకు చనిపోయాడు, రెండవ కొడుకు యుద్ధంలోనే శత్రువైపోయి చనిపోయాడు, బత్షెబ చనిపోయాడు. మూడవది తన సొంత కొడుకు కూతురు వ్యభిచారులు అయిపోయారు.
చూసారా, దావీదు బాగానే ఉన్నాడు, బత్షెబ బాగానే ఉంది, వారి యొక్క సంతానము నవ్వులు పాలైపోయింది, దావీదు కుటుంబము అపహాస్య పాలైపోయింది. కారణము, బత్షెబ సరిగా ఉండి స్నానం చేస్తే బాగుండేది, దావీదు యుద్ధానికో ప్రార్థనకు వెళ్తే బాగుండేది. రెండు కాకుండా చిన్న మిస్అండర్స్టాండింగ్, కుటుంబము నవ్వులు పాలైపోయింది. చరిత్రహీనుడుగా దావీదు అయిపోయాడు. బిడ్డలను సరిగా పెంచలేని నిస్సహాయ స్థితిలోనికి దావీదు వచ్చేసాడు. నేను ముగిచేస్తా ఉన్నా. బత్షెబ యొక్క ప్రారంభము తన భర్త అయినటువంటి ఊరియాను కోల్పోయింది. రెండవది, ఒక వ్యభిచారిగా దావీదు యొక్క కుటుంబంలోనికి రాణిగా వచ్చింది. ప్రారంభము ఇంత దారుణంగా ఉంది. ప్రతి ఒక్కరి ముగింపు ఉంటుంది కదా. ప్రారంభము ఎలా ఉన్నా ముగింపు మాత్రం చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. బత్షెబ విషయంలో మంచిగానే ఉంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. దావీదు వృద్ధాప్యంలోకి వచ్చాడు. దావీదు వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి సమయంలో మనము యోవాబు గురించి ధ్యానించినప్పుడు దావీదు వృద్ధుడైనందున అదోనియా తనకు తనకు రాజుగా ప్రకటించుకున్నప్పుడు అప్పుడు మరలా బత్షెబ ఎంటర్ అవుతుంది. రాజా, నువ్వు నాతో ఒక మాట అన్నావు గుర్తుందా? నీ తర్వాత రాజుగా ఎవరిని ప్రకటిస్తానంటే నా కొడుకు సొలొమోనుని రాజుగా చేస్తానన్నావు కదా, కానీ తీరా అక్కడ చూస్తే నీ కొడుకైనటువంటి అదోనియా రాజే కూర్చున్నాడు. ఆ మాట ఒకసారి చూపించి మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. కాబట్టి బత్షెబ మాటలను గదిలోనున్న రాజునొద్దకు వచ్చెను. రాజు బహు వృద్ధుడైనందున షునేమీరాలైన అబీషగు రాజును కనిపెట్టుచుండెను. బత్షెబ వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారము చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందుకు ఆమె ఎలాగూ మనవి చేశాను. తిండి పెడతాక మాత్రం బత్షెబ లేదు, కానీ అదోనియా రాజైపోయాడు అనగానే బత్షెబ ఏం చేసిందో తెలుసా? దావీదు అక్కడ ఉండగానే ఏం చేసింది? సాగిలపడి నమస్కారం చేసి దావీదుతో మాట్లాడుతుంది. రాజు అంటున్నాడు, ఏంటి నీ కోరిక? దావీదుకు అర్థమైంది, ఎప్పుడు నా దగ్గరికి రాలేదు, సడన్గా నా దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుంటుందంటే మొత్తానికి పెద్ద చిట్కాతనం వచ్చి ఉంటుంది. ఏంటని రాజు అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తా ఈ మాట చూడండి. నా ఏలినవాడా, నీవు నీ దేవుడని యెహోవా తోడని నీ సేవకులైన నాకు ప్రమాణం చేసి అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోనును నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగునని సెలవిచ్చితివే. దావీదుతో చెప్తుంది, అయ్యా నువ్వు చనిపోయే తర్వాత లేకపోతే నీ తర్వాత రాజుగా నా కొడుకైనటువంటి సొలొమోను రాజుగా చేస్తా అన్నావు కదా, అక్కడ అదోనియా అమ్మ అమ్మ ముగిచేస్తాను. అక్కడ అదోనియా ఏం చేశాడు? రాజు అయిపోయాడు. నా కొడుకు ఇప్పుడు రాజు అవ్వాలి, నీవే ఏదో విధంగా సహాయం చేయి. భర్తను కోల్పోయింది, భర్తను కోల్పోయింది. చివరి దశలో తన కొడుకు మేలు కోసం ఎంత తాపత్రయపడుతుందో చూడండి. మంచి తల్లి, మంచి భార్య కాలేకపోయింది, కానీ చివరి దశలో మంచి తల్లి అయింది. కొడుకు కోసం దావీదు దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుని బ్రతిమాడుతూ ఉంది, నా కొడుకుని రాజు చేస్తానని ప్రామిస్ చేసు, ఆ ప్రామిస్ నిలబెట్టుకో. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నా చూడండి. బత్షెబ రాజైన సొలొమోను వద్దకు అదోనియా పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనము మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడి పార్శ్వమున కూర్చుండెను. ప్రెజెంట్ హల్లెలూయా, హల్లెలూయా. అదోనియా రాజుగా దిగిపోయాడు. అదోనియా బత్షెబ దగ్గరకు వచ్చి ఒక మాట అంటాడు, మా నాకు రాజుగా తీసేశారు, నేనేం బాధపడతలేదు, నాకు వివాహ విషయంలో ఒకరినిచ్చి పెళ్లి చేయాలి, నువ్వు సొలొమోనుతో అడగమని చెప్పినప్పుడు బత్షెబ ఆ విషయంలో అడగటానికి సొలొమోను దగ్గరకు వచ్చినప్పటికీ అంత దూరంలో తల్లి వస్తుందని చూడగానే సొలొమోను ఏం చేస్తాడు? లేచి తన తల్లి కొరకు ఇంకొక సింహాసనమును పక్కన ఏర్పాటు చేసి తన కుడి పక్కన తల్లిని కూర్చుండబెడతారు. బత్షెబ ముందు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఒక సాధారణమైనటువంటి సైన్యములో ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్ భార్య. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? రాణి అయ్యింది. ఇప్పుడు సింహాసనం మీద తన కొడుకును కూర్చోబెట్టింది. మూడవది తన సింహాసనం పక్కన ఇంకొక సింహాసనం మీద తల్లి కూర్చో. ఎంత ఆశీర్వాదకరం చూడండి. బత్షెబను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ప్రారంభము ఎలా ఉన్నా ముగింపు అనేది మనకి ఘనముగా ఉండాలి. అలాంటి ఫస్ట్ నేను ఇదేం చేసేస్తాను, లాస్ట్లో దేవుని సన్నిధికి వస్తానంటే కుదరదు. తప్పు చేస్తే శిక్ష అనేది కంపల్సరీ. బత్షెబ ఎంత ఆశీర్వదించబడిన తన కొడుకును పోగొట్టుకుంది, కొడుకును పోగొట్టుకుంది, భార్యను పోగొట్టుకుంది. యేసుక్రీస్తు వంశావళి మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాం చూడండి రా. యెషయా రాజైన దావీదును కనెను, ఉరియా భార్యగా నుండిన ఆమె యందు. ఆమె అంటే ఎవరు?
ఆమె అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాశాడు తెలుసా? అన్యాయంగా చంపబడినటువంటి ఉరియా పేరు కూడా రాశారు. ఇక్కడ రాయబడిన మాట ఉరియా భార్యగా నుండిన ఆమె యందు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు బత్షెబ పేరు రాయడానికి ఇబ్బంది పడ్డాడు? చక్కగా చెప్పాలంటే ఇష్టం లేదు. అకారణంగా చంపబడిన ఉరియా పేరు రాశారు కానీ బత్షెబ పేరు రాయలే. ఆడవాళ్ళ పేర్లు రాయలేదంటే అంతకుముందు ఇంకా నాలుగు పేర్లు ఉంటాయి, రూతు వీళ్ళందరూ ఉంటారు మనకి, కానీ బత్షెబ పేరు రాయలే. ఎందుకు అంటే ఆమె ప్రారంభంలో నడవడిక జీవితం అనేది సరిగా లేదు. ధన్యకరమైనటువంటి యేసుక్రీస్తు వంశములో రాయబడింది కానీ ప్రస్తావన ఉంది కానీ పేరు లేదు. శిక్ష పొందింది కానీ ఆశీర్వదించబడింది. ఏం నేర్చుకోవాలి బత్షెబను బట్టి? మన యొక్క నడవడిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మన వస్త్రధారణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మన ఆలోచన విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మేబీ మన వల్ల ఇంకొకరు పాపంలో పడిపోతున్నారేమో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. యవనస్తులు ఎంతోమంది పాపాలు పాలైపోతూ ఉన్నారు. ఆ ఫోన్లో వస్తున్నటువంటి ఆ వీడియోస్ చూస్తూ, ఆ ఫొటోస్ చూస్తూ వాళ్ళ ద్వారా ప్రేరేపితమై ఎంతోమంది నరక పాలైపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే తెలుసా? ఈ యొక్క వస్త్రధారణ విషయంలోనే. పాపంలో పడటం ఎంత తప్పు, పాపాన్ని ప్రేరేపించడం కూడా అంతే తప్పు. చాలామంది స్త్రీలే కానీ యవన బిడ్డలే కానీ వస్త్రధారణ విషయంలో చాలా దారుణంగా ఉంటున్నారు. ప్రాముఖ్యంగా తల్లులు, యవన దశలో ఉన్నటువంటి బిడ్డలు చాలామంది ఉన్నారు. మీ వల్ల ఎవ్వరు పాపాలకి దాసులు అవ్వకూడదు. దావీదు వలె ఇబ్బంది పడటం మీ వల్ల ఎవ్వరికి జరగకూడదు. నా మాట మీకు అర్థమవుతుందని నేను నమ్ముచున్నాను. వస్త్రధారణ విషయంలో, ఆహార వ్యవహార విషయంలో, ప్రయాణాల విషయంలో, ఆలోచన విషయంలో, నడవడిక విషయంలో, ప్రతి విషయంలో మీరు బహు జాగ్రత్తగా ఉండండి. మీరు ఇబ్బంది పడొద్దు, మీ వల్ల ఇతరులు ఇబ్బంది పడొద్దు. మీ కుటుంబంలో నష్టాలు, సమస్యలు, బాధలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. బత్షెబ లాంటి స్త్రీగా మీరు ఎవ్వరూ అవ్వకూడదు అని ఒక సేవకునిగా హెచ్చరిస్తూ, బత్షెబను బట్టి మనం మన కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, మనము నడిచే విషయంలో, తిరిగేటువంటి విషయంలో ఎలా ఉండాలి, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటూ ముందుకు కొనసాగాలని హెచ్చరిస్తూ ఇచ్చిన మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.